హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ కూడా చక్కగా? మరి ఇప్పుడు చూపిస్తున్నటువంటి వీడియో ఇదంతా కూడా ఏమిటంటే మనకి వక్క తోటలు. మొన్న నేనైతే కర్ణాటక ట్రిప్ వెళ్ళాను. మంగళూరు అనేటువంటి ఊరు వెళ్ళాను. బెంగళూరు నుంచి సుమారుగా మనకి ఒక ఆరు గంటలు ఏడు గంటల జర్నీ అయితే ఉంటుంది. అక్కడికి వెళ్తే మనకి తెలుసున్న వాళ్ళ యొక్క తోటలోకి వెళ్ళాను. ఎండ అది కూడా చాలా దారుణంగా ఉందండి అక్కడ. అంటే ఇక్కడ మీద డబల్ ఉందన్నమాట ఎండ. ఆ సమయంలో మనం ఒక్కసారిగా ఈ తోటలోకి వెళ్ళాం, సరదాగా చూద్దాం వాళ్ళ తోటలు అంటే వెళ్ళాను. ఆ తోటలు ఎలా ఉన్నాయంటే వెళ్ళగానే అసలు మనకి ఏసీలు కూడా సరిపోవట్లేదన్నమాట. అంత కూలింగ్గా ఉంది, అంత చల్లగా ఉంది. అయితే బయట మరి ఎండ లేదా అంటే చాలా దారుణమైనటువంటి ఎండ ఉంది, మీరు చూడొచ్చు. కానీ ఈ చెట్లు యొక్క నీడకి అక్కడ ఉండేటువంటి మరి అక్కడ ఫౌంటైన్ అది కూడా ఈ యొక్క మొక్కలకి నీళ్లు పెడుతున్నారన్నమాట. దానివల్ల చాలా చల్లగా ఆహ్లాదమైనటువంటి వాతావరణం అయితే ఉంది. చూడండి, ఇక్కడ ఒక్కొక్క తోట కూడా చెట్టు ఎలా ఉందయ్యా అంటే చాలా పచ్చగా చాలా హైట్గా ఉందన్నమాట. చూడడానికి రెండు కళ్ళు అయితే సరిపోవట్లేదు. చూడండి, అక్కడ నీళ్లు అలా జిమ్ముతూ ఉంటుందన్నమాట వీటికి. ఇది చూడగానే మాకైతే చాలా హాయిగా అనిపించింది అనమాట. మరి ఇలాంటివి మరి అక్కడ ఇంకా ఒక అరుదైన దృశ్యం ఏమిటి అంటే పూర్వకాలం అంటే సుమారుగా ఒక నూట యాభై సంవత్సరాల కిందట ఉండేటువంటి నుయ్య. అంటే చూడండి, కొంచెం పాడైనట్టుగా పైకి ఉంది కానీ నీళ్ళు అయితే చాలా అమృతంలా ఉందన్నమాట. అంటే చాలా తీయగా, మనకి పంచదార నీళ్ళు అయితే ఎంత తీయగా ఉంటాయో అంతకంటే చాలా అద్భుతమైనటువంటి తీపి అన్నమాట ఈ వాటరు. మేమైతే తాగడం జరిగింది. చూడండి, మీకు ఈ నుయ్యి అయితే నేను చూపిస్తున్నాను. వీళ్ళైతే మోటార్లతో ఇప్పుడు తోడుతున్నారు. చాలా లోపలికైతే ఉంది. లోపలకు ఉండి చాలా అద్భుతం అంటే మరి నేను చూస్తూ ఉండేటప్పటికీ తాగేటప్పటికీ నీళ్లు కూడా సూపర్గా ఉన్నాయండి. మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళినట్లయితే ఈ చుట్టుపక్కల కూడా మంచి మంచి క్షేత్రాలు అవి ఉన్నాయి. అంతేకాకుండా ప్రతి ఇళ్ళు మనకి ఇప్పుడు కనిపిస్తుంది చూసారా, అవన్నీ కూడా వీళ్ళు ఉండేటువంటి ఇల్లు అదేను. ఇలా నడుచుకుంటూ వెళ్ళాం, ఇవన్నీ చూద్దాము అని చెప్పి. ఇది ఒక మామూలుగా వీళ్ళు రోజూ తిరిగేటువంటి ప్రదేశం. ఇది అడవిలను తలపిస్తూ ఉంటాయన్నమాట, అంత అద్భుతంగా ఉన్నాయి. అంతేకాకుండా అంటే ఇక్కడ ఇంకోటి ఏంటంటే పోక చెక్కలు ఎక్కువగా పండుతూ ఉంటాయి. మన వైపు వరి ఎలా అయితే పండుతుందో అంతకంటే అద్భుతంగా వీళ్ళకి పండుతూ ఉంటాయి. అంతేకాకుండా ఇక్కడ మిరియాలు, మన మిరియాలు మనం పెప్పర్ అంటాం కదా, ఆ మిరియాలు కూడా ఇక్కడ ఉప పంట కింద అంటే ఈ చెట్ల మీద అది కూడా వీళ్ళు మిరియాలు పండిస్తూ ఉంటారు. ఇక్కడ మిరియాలు అవి కూడా చాలా చౌకగా దొరుకుతాయి. అంతేకాకుండా ఒరిజినల్ మనకి చాలా చక్కనైనటువంటి మిరియాలు అయితే మనకి కర్ణాటకలో దొరుకుతాయి. ఇవన్నీ ఎందుకంటే మీరు వెళ్ళినప్పుడు తప్పకుండా ఇలాంటి తోటల్లోకి అది వెళ్ళి సరదాగా కాసేపు బాగా ఎండ తాకిడి తట్టుకోనప్పుడు కనుకను మరి వెళ్ళినట్లయితే ఒక గంట ఒక అరగంట అలా కూర్చున్నట్లయితే అండి ఎంత సూపర్గా ఉంటుందంటే ప్రకృతిని ఆస్వాదించాలి మనం. చూడండి, ఆ చెట్లు అవి కూడా ఒకసారి ఎంత పొడవుగా ఉన్నాయంటే జువ్వల్లా ఉన్నాయన్నమాట. అంతేకాకుండా చాలా పచ్చగా ఉన్నాయి. ఈ చుట్టుపక్కల మనకి మంచి మంచి క్షేత్రాలు కూడా చాలా ఉన్నాయి. ఏమిటి అంటే మంగళూరు దగ్గర, ఇది మంగళూరు అనేది అన్నింటికి సెంటర్ పాయింట్ అనమాట.
ఎలాగంటే ఇక్కడ నుంచి కుక్కి సుబ్రహ్మణ్య కానీ ఇవన్నీ కూడా దగ్గర అన్నమాట. ఇప్పుడు చూస్తున్న వాటి నుంచి ఈ వక్క నుంచే మనకి ప్లేట్లు మొదలైనటువంటి దొన్నెలు ఇలాంటివన్నీ కూడా తయారీకి ఇవన్నీ కూడా వాడతారు. ఈ ఈ యొక్క వక్క తోటల్లో ఉన్నటువంటి ఆకులనే వీటిలన్నింటికి వాడడం అయితే జరుగుతుందని చెప్పి వాళ్ళు మనకి చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ దగ్గరలో అయితే అండి మనకి కుక్కి సుబ్రహ్మణ్య, అలాగే ధర్మస్థల, అలాగే ఉడిపి ఇవన్నీ కూడా చాలా దగ్గర. అంటే ఇక్కడికి ఉడిపి సుమారుగా ఒక అరవై కిలోమీటర్లు యాభై కిలోమీటర్లు. అలాగే కుక్కి సుబ్రహ్మణ్య అయితే అండి అదే కూడా అలాగే ఉంటుంది. అంటే ఒక వంద కిలోమీటర్లు, ఓ గంటన్నర రెండు గంటలు ప్రయాణానికి అయితే ఉంటుందన్నమాట. చూడండి మనకి చక్కగా చాలా చల్లగా ఉందన్నమాట ఇక్కడ. అలాగా మరి ఇక్కడి నుంచి అయితే మురుడేశ్వరం మనకి చాలా ఫేమస్ అనమాట. ఆ టెంపుల్ కూడా ఆత్మలింగం అది కూడా మురుడేశ్వరం సముద్రం వారనే ఈ ప్రయాణం అంతా కూడా ఉంటుంది. అయితే ఆ మురుడేశ్వరంలో ఈశ్వరుడు, అలాగే మురుడేశ్వరం ఇక్కడి నుంచి అయితే ఒక గంట సుమారుగా మంగళూరు నుంచి ఒక గంట గంటన్నర పడుతుంది. కొంచెం ట్రాఫిక్ అది ఉన్నట్లయితే ఓ రెండు గంటల్లో అది కూడా చేరుకోవచ్చు. మళ్ళీ అక్కడి నుంచి అయితే మరి రావణ బ్రహ్మ గారు ఈశ్వరుడు కోసం తపస్సు చేసి ఆత్మలింగాన్ని మరి తె తెస్తూ ఉండగా అక్కడ ప్రతిష్ఠ అయింది. ఆ క్షేత్రాన్నే గోకర్ణ క్షేత్రం. ఆ గోకర్ణం కూడా ఇక్కడికి చాలా దగ్గర. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఈ తీగలా ఉంది పాకింది, అదే మిరియాలు. ఆ ఆ దాని నుంచి ఆ పాదుల నుంచే మనకి మిరియాలు ఒక కాడలా వచ్చి ఆ కాడకైతే కాయడం జరుగుతుంది. మనమైతే ఇక్కడ మిరియాలు కూడా చాలా చక్కగా తెచ్చుకున్నామండి, తీసుకున్నాం. చాలా సూపర్గా ఉన్నాయి. మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఈ మంగళూరు వెళ్ళినా లేదా సుబ్రహ్మణ్యం వెళ్ళినా ఇక్కడ అన్నీ కూడా పెద్ద పెద్ద తోటలు ఉంటాయి. తోటల మధ్యలో ఇల్లులు ఉంటాయి. ఈ ఈ యొక్క ఇల్లులు అవి కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటాయి. చాలా చల్లగా ఉంటుందండి ఈ ఏరియా. ఎంత ఎండ ఉన్నా సరే మరి మనకైతే ఎండ తెలియకుండా ఉంటుంది. మీకు ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే సరదాగా ఇటువంటి పెంకుటిల్లులు ఇటువంటి తోటలు కూడా మనకి ఇదివరకు ఇలా ఉండేవి. ఇప్పుడు రాను రాను కూడా మనకి ఇవన్నీ కూడా తగ్గిపోయాయి, నశించిపోయాయి అన్నమాట. అందువల్ల చూడగానే చాలా ఆనందం వేసి సర్లే అందరూ కూడా చూస్తారు అని చెప్పి ఒకసారి ఇదైతే నేను పెట్టడం జరుగుతుందండి. చూడండి చాలా చక్కగా ఎంత అద్భుతంగా ఉందో. మరి పచ్చటి పొలాలు, అలాగే మంచి కలుషితం లేనటువంటి వాతావరణం, కలుషితం లేనటువంటి నీరు, అలాగే కలుషితం లేనటువంటి మరి ప్రకృతి, ఇదంతా కూడా. ఎందువల్లంటే మనము కూడా అలా ట్రిప్ ఏమైనా వెళ్ళినట్లయితే ఇలాంటివి కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఇలా అంటే సరదాగా మనం అలా వెళ్ళినట్లయితే చాలా ఆనందంగా ఉంటుంది ఇక్కడ. మరి ఈ క్షేత్రాలు కూడా దగ్గరలోనే ఉంటాయి ఈ ఊరికి. అందరూ కూడా తప్పకుండా వెళ్ళండి. ఈ మంగుళూరు క్షేత్రంలో కూడా మంగళాదేవి అనేటువంటి ఊరు ఉంటుంది. మరి నేను ఒక షార్ట్ వీడియో అయితే చేసి పెట్టాను. మంజునాథ స్వామి, పురాతన మంజునాథ స్వామి టెంపుల్ కూడా మరి ఇదే ఊర్లో ఉంటుంది. అందరూ గమనించగలరు. అక్కడికి వెళ్ళినట్లయితే మంజునాథ స్వామిని మరి దర్శనం చేసుకోండి. అలాగే ఈ క్షేత్రాలు చుట్టుపక్కలన్నీ కూడా చూసి తరించగలరు. మరి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.
అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. హరి ఓం తత్సత్.